హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోస్ కానీ మీకు నచ్చినట్లయితే please like and subscribe my channel. ఈరోజు నిండు నూరేళ్ల సావాసం సీరియల్లోని మనోహరి ఇంటికి తాళం వేసి బయట తిరుగుతూ ఉంటుంది. ఎవరైనా వస్తే వాళ్ళని ఎలా బయటికి వెళ్ళి పంపించాలా అని చెప్పి. అప్పుడే రణ్వీర్ వచ్చి మనోహరికి గన్ గురిపెట్టి నువ్వు తాళం ఇస్తావా ఇవ్వవా అనేసరికి మనోహరి భయపడిపోయి తాళం ఇచ్చేస్తుంది. మనోహరిని దాటుకొని లోపలికి వెళ్ళి అంజలిని తీసుకెళ్ళిపోదాం అనుకుంటాడు. ఈలోపే పెద్దగా గాలి తుఫాను వచ్చి మనోహరి పెట్టిన దిష్టి కాయ కింద పడిపోతుంది. అప్పుడు అరుంధతి ఆత్మ లోపలికి వెళ్ళిపోయి అంజలిని దాసేస్తుంది. ఏది రణ్వీర్ అడుగుతాడు, అంజలి ఏదైనా నాకు తెలియదు అని చెప్పి మనోహరి అన్నా సరే వినిపించుకోడు. ఈలోపు అరుంధతి ఆత్మ వచ్చి రణ్వీర్ని శుభ్రంగా కొడుతుంది. కింద పైన వేసి పీక నొక్కి చంపేయడానికి ప్రయత్నిస్తుంటే మనోహరి కూడా అర్థం కాదు ఏం జరుగుతుందో అని చెప్పి. మనోహరి భయపడిపోతూ పక్కన నుంచి చూస్తూ ఉంటుంది. ఈలోపు అరుంధతి రణ్వీర్ పీక పట్టుకొని కిందకి తోసేసి కుర్చీలో కూర్చొని వాళ్ళకి ఉగ్ర రూపంలో కనిపిస్తుంది. అది చూసిన మనోహరి రణ్వీర్ ఇద్దరు కలిపి చాలా భయపడిపోతారు. ఇక్కడ అరుంధతి ఆత్మ ఉంది అని చెప్పి భయపడిపోతూ రణ్వీర్ బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతాడు. మనోహరి కూడా చాలా భయపడిపోతూ ఉంటుంది. ఏంటి ఇక్కడ అరుంధతి ఎలా వచ్చింది, నేను ఆ కొబ్బరికాయ కట్టాను కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. ఈలోపు పిల్లలందరూ ఇంకా పడుకునే ఉంటారు కానీ వాళ్ళకి ఏం జరుగుతుందో తెలియదు. అరుంధతి మటుకు అక్కడే కూర్చొని కుర్చీలోని పిల్లలకి కాపలాగా ఉంటుంది. బాగి అమరేంద్ర వచ్చే వరకు తానే పిల్లల్ని సేఫ్గా చూసుకోవడానికి అక్కడే ఉండిపోతుంది అంజలిని కాపాడి. రణ్వీర్ కూడా అక్కడి నుంచి ఇంక భయపడి బయటికి పారిపోతూ ఉంటాడు. మనోహరి కూడా బయటికి వెళ్ళిపోతుంది ఆ రూమ్లో నుంచి.